హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో పుట్నాల పప్పుతో మైసూర్పాక్ చేసి చూపిస్తా.
పుట్నాల పప్పుతోనా?
ఆ,
అబ్బో, మా అమ్మ చిన్నప్పుడు చేసేది మాకు అమోఘంగా ఉండేది లత.
చాలా టేస్టీగా ఉంటుంది.
అసలు ఇప్పుడు ఎవ్వరూ చెయ్యట్లే, అందరూ పచ్చి శనగపప్పుతోనే చేసుకుంటున్నారు కదా.
అవును. ఆ, ఆ.
నువ్వు పుట్నాల పప్పుతో చేసి మా అమ్మని మరిపిస్తున్నావు అనమాట.
ఓ, అలాగే.
ఓకే, thanks, ముందే చెప్పేస్తున్నాను లత నీకు.
<laughs>
దానికి ఏమేం కావాలి?
పుట్నాల పప్పు, నెయ్యి, పంచదార, అంతే.
అంతే, మూడే.
ఆ,
సరే, ఏం చేయాలో చూద్దామా?
చూద్దాం.
రెడీగా పెట్టుకున్నావుగా.
పుట్నాల పప్పు మిక్సీ.
ఓ, ఇదిగో ఈ పప్పుని
ఈ పప్పుని మిక్సీ వేసేసాను.
మిక్సీ వేసేసావు మెత్తగా.
ఆ, ఈ పిండిని జల్లెడ పట్టుకోవాలి మెత్తగా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? అంటే ఏమన్నా ఉంటే పలుకు.
పలుకు ఉండకూడదు, మెత్తగా ఉండాలి కదా పిండి.
అదేలే.
మైసూర్పాక్ మెత్తగా వస్తుంది.
లత, ఇప్పుడు ఏం చేస్తావు?
ఇదిగో ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ పైన. అది తడి ఉంది, అది వేడెక్కిన తర్వాత పంచదార పాకానికి వేసుకోవాలి.
ఇప్పుడు కొలతలు చెబుతావా?
ఒక గ్లాసు పిండి అయితే, పుట్నాల పిండి అయితే గ్లాసున్నర పంచదార సరిపోతుంది. ఎక్కువ బాగా వేరే ఎక్కువ స్వీట్ తినాలనుకున్న వాళ్ళు 2 గ్లాసులు వేసుకోవచ్చు.
ఓకే, అయితే 1.5 వేస్తున్నావు, దాని ప్రకారం ముందే కొలిసి పెట్టుకున్నావు.
మనం 1.5 వేస్తున్నాం. కొలిసి పెట్టుకున్నాను.
ఓకే, మరి వేసేస్తావా?
ఇవన్నీ
ఇది మునిగేంత వరకా?
పంచదార ములిగే వరకు వేసుకుంటే
ఇది పాకం ఎలా?
చెప్తాను. తీగ పాకం వస్తే సరిపోతుంది.
చాలా తీగ పాకం చాలా.
తీగ పాకం.
సరే, అయితే మనం ఇది తీగ పాకం వచ్చేంత వరకు చూద్దాం. లత, నెయ్యి అన్నావు కదా, అదే అట్లా?
అది కూడా గ్లాస్కి గ్లాసున్నర.
ఓహో, ఓన్లీ పిండి గ్లాస్ అయితే గ్లాసున్నర నెయ్యి.
పంచదార గ్లాసున్నర నెయ్యి.
ఓకే.
లక్ష్మి, ఇదిగో పాకం ఇలా నిలబడితే చాలు.
ఓ, తీగలాగా రావాలి.
నిలబడుతుంది, తీగలా నిలబడాలి.
ఓకే.
అదిగో ఇప్పుడు పిండి వేసేసుకుందాం.
ఓకే, సిమ్లో పెట్టిన స్టవ్. ఇదేమైనా ఉండలు కట్టుద్దా?
ఉండలు కట్టకుండా వేసుకోవడం ఇలా చల్లుకోవడం.
కొంచెం కొంచెం ఇక తిప్పుతానే ఉండాలి.
ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి.
నెయ్యి ఎప్పుడు వేస్తావు?
వేస్తాను, ఉడుకుతూ ఉండగా వేయాలి, ఒకేసారి కాదు.
ఓహో, ఇక్కడ నెయ్యి మరగబెట్టుకుంటున్నావుగా.
దఫాదఫాలుగా మరుగుతూనే ఉంటుంది.
ఓహో, ఇక్కడ నెయ్యి ఇట్లాగే మంట మీదే ఉండాలి.
ఉండాలి. ఇది ఉడుకుతూ ఉండగా ఉండలు కట్టకుండా చూసుకొని.
ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలి.
లక్ష్మి, ఇది ఇలా పొంగుతున్నప్పుడు నెయ్యి వేసుకోవాలి అలాగా.
ఏయ్, సీయని భలేగుంది.
అంతే. అలా వేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
ఆహాహా, ఇది మాత్రం మరుగుతానే ఉండాలి.
స్టాప్ చేయ. అది మరుగుతూనే ఉండాలి. ఇది మళ్ళీ దగ్గరగా అయ్యి లేయర్లుగా వస్తుంది, అరల అరలాగా తిరుగుద్ది. అప్పుడు వేసుకుంటే మళ్ళీని సరిపోతుంది.
ఆహాహా. ఆహా.
ఇది సిమ్లోనా? సిమ్లో ఉంచాలా?
మిడిల్గానే కలుపుతూ ఉంటాం కదా, మధ్యస్థంగా ఉన్నా పర్వాలేదు.
ఆ, ఆ. ఓకే.
లక్ష్మి, ఇలా ఉడుకుతూనే ఉంటుంది పాకం.
ఆ.
మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూనే ఉండాలి.
ఆహా. అట్లా ఎంతసేపు లత?
దగ్గరికి అయిపోయే వరకు.
ఆహా.
ఇలా లాస్ట్లో చూపిస్తాను, ఆరార్లాగా వస్తుంది అప్పుడు వరకు.
ఓ. ఆహాహా.
ఈ నెయ్యి వేడిగా ఉంటూనే ఉండాలి సిమ్లో ఉంచుకోవాలి.
ఆ. ఓ, సిమ్లో ఉంచుకోవాలా నెయ్యి మాత్రం?
లక్ష్మి అయిపోయింది, ఇదిగో ఇలాగ ఉడికిపోయింది బాగా.
ఉమ్.
ఆరార్లాగా ఇలాగ అంటే వస్తుంది కదా, ఉడికిపోయినట్టే ఇది.
ఆ. ఆ. ఉడికిపోయినట్టుందిగా. ఇప్పుడు నెయ్యి రాసుకుని ప్లేట్లోకి వేసేద్దామా?
వేసేద్దాం. ఇదిగో ఇదిగో లక్ష్మి రెడీ, మైసూర్ పాక్ రెడీ. లక్ష్మి, ఇది పళ్ళెంలో వేసా.
ఉమ్.
ఇది గోరువెచ్చగా ఉంటుండగానే ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట మైసూర్ పాక్.
ఉమ్. ఉహు.
అప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తాయి ముక్కలు.
అదేలే, మనకి ఏ షేప్ కావాలో ఆ షేపు.
అంతే. లక్ష్మి, ఇదిగో మైసూర్ పాక్ ఆరిపోయింది, అది కట్ చేసాం కదా,
ఉమ్. ఉమ్. ఇంకా ముక్కలు ఇప్పుడు ఈజీగా వచ్చేస్తాయి.
ఈజీగా వచ్చేస్తాయి అంతే. టేస్ట్ చూసి చెప్పు లక్ష్మి.
ఆల్రెడీ టేస్ట్ చూసాగా,
ఉడుకుతుండగానే చూసేసారు కదా.
చూసేసానుగా, చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది లత.
ఓకే, మీరు కూడా ఇది చేసి చూడండి, తిని చూసి ఎలా ఉందో చెప్పండి.
Thanks లత. అసలు ఆ, అట్లాగే వాళ్ళ తరపున నేను అట్లాగే అని చెబుతున్నాను.
లైక్ చేయండి.
నిజంగా మా అమ్మ అయితే అసలు ఎంత బాగా చేసేదో సేమ్ మా అమ్మ చేసినట్టే చేసావు Latha.
Okay, thank you.
Thank you Latha.
మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, thank you, bye bye.
Okay, bye.